ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి డిసెంబర్ పది బుధవారం రోజున అయితే రాత్రి ఏడు గంటల తర్వాత ఊహించని ఒక వార్త మీరు వినబోతున్నారు. ఈ మేష రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, దినఫలాల ప్రకారం ఈరోజు మీరు ఎలాంటి వార్త వినబోతున్నారు, ఈరోజు మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈరోజు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఈ సమయంలో ఈరోజు అయితే మీకు ఆత్మవిశ్వాసం అనేది పెరగబోతుంది. ఆర్థిక పెట్టుబడులు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో ఆరోగ్యం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఏ ప్రయత్నం చేసినా ఫలించబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడు మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ మేష రాశి వారికి డిసెంబర్ పది బుధవారం రోజున అయితే రాత్రి ఏడు గంటల తర్వాత ఊహించని ఒక వార్త మీరు వినబోతున్నారు. దీనివల్ల అయితే మీరు ఉక్కిరి బిక్కిరి అవుతారు అని చెప్పుకోవచ్చు. ఈరోజు గోచార ఫలితాలు అయితే మీకు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో అయితే గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో బలపడబోతుంది. మీరు చేసే ప్రయత్నాలు అయితే ఈ సమయంలో ఫలిస్తాయి. కొత్త విజయాలు మీకు లభిస్తాయి. మీలోని పట్టుదల, ఆత్మస్థైర్యమే మీకు విజయాలను అయితే తెస్తుంది అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో అయితే గోచార ఫలితాలు అయితే అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో ముఖ్యమైన వ్యవహ వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఈ సమయంలో గత కొంతకాలంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఫలించబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క ఆలోచనలు అయితే కార్యరూపం దాలుస్తాయి. ఈ సమయంలో ఆర్థికపరమైన ఒడిదొడుకులు మీకు తొలగిపోతాయి.
కుటుంబంలో అతిపెద్ద శుభకార్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారంలో ఉన్నవారికి మీరు అనుకున్న లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మరింత ప్రోత్సాహకరంగా ఈ సమయంలో ఉంటుంది. మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ మేష రాశి వారికి ఈ సమయంలో అయితే గోచార ఫలితాలు అయితే అద్భుతంగా ఉండబోతున్నాయి. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న సమస్యలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో గ్రహాలు నిరంతర మార్పులు జరగడం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. గత కొంతకాలంగా మీరు ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మీ యొక్క కష్టాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. గురువు అనుకూలంగా ఉంటే ఏ ప్రయత్నం చేసినా సరే మంచి ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో గురువు మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. గోచార ఫలితాలు అయితే మీకు ఈరోజు అద్భుతమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తు కనిపిస్తున్నాయి. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. మేష రాశి వారు మేక స్వభావాన్ని కలిగి ఉంటారు. మేకకు ఎంత తెలివి ఉంటుందో, ఎంత చురుగ్గా ఉంటుందో ఈ రాశి వారు కూడా అంతే తెలివితేటలను ఎక్కువగా కలిగి ఉంటారు. చురుకుతనాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ మేష రాశివారు వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశివారు స్నేహితులతో సరదాగా గడపాలని చూస్తూ ఉంటారు. మేష రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. కానీ వీరి కోపం ఒక ప్రళయం లాంటిది అని చెప్పుకోవచ్చు. మేష రాశిలో జన్మించిన వారు చాలా నమ్మకస్తులు. వీరు ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే ప్రాణం పోయిన ఆ మాట అస్సలు తప్పరు. ఈ మేష రాశి వారు మిత్రులకు సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశి వారికి ఆధిపత్య స్థిరమైన నిర్ణయాలను అయితే వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు సహాయం చేయటానికి ఎప్పుడూ ముందుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఏంటంటే ఎప్పుడు ఇంట్లో వారి గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలి, వారికి ఎలాంటి లోటు ఉండకూడదు. అలాగే వీరు జీవితంలో ఎలాంటి సమస్యలు కూడా వారికి ఉండకూడదు అని వీరు అనుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులను వీరు అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అలాగే వారి యొక్క అవసరాలను కూడా ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ యొక్క మేష రాశిలో జన్మించిన వారు ఏంటంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ మేష రాశిలో జన్మించిన వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారైతే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ మేష రాశి వారు ఎప్పుడూ డబ్బు, హోదా, సంపద కావాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మొండితనాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఏదైనా ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు నిద్రపోరు. పట్టుదల కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది అనే సిద్ధాంతాన్ని వీరు కలిగి ఉంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క మేష రాశి వారు ఏంటంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశివారు జీవితంలో డబ్బు బాగా సంపాదించడానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తుల కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి దైవం యొక్క అండ ఎప్పుడు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే నమ్మిన వ్యక్తులు మోసం చేయడం వల్ల వీరి జీవితంలో అయితే కొన్ని సమస్యలను, కొన్ని అవమానాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారు ముఖ్యంగా ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు ఏ పని చేసినా, ఏ ప్రయత్నం చేసినా కానీ ఎవరితో షేర్ చేసుకోకండి. ఆ పని అయిన తర్వాతనే, పూర్తి అయిన తర్వాతనే మీరు ఎవరితోనైనా షేర్ చేసుకోండి. అయితే మేష రాశి వారికి అయితే డిసెంబర్ పది బుధవారం రోజున అయితే రాత్రి ఏడు గంటల తర్వాత ఊహించని ఒక వార్త మీకు రాబోతుంది. దీనివల్ల అయితే మీరు ఉక్కిరి బిక్కిరి అవుతారని చెప్పుకోవచ్చు. ఈరోజు దినఫలాల ప్రకారం అయితే మీకు గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అలాగే ఈ సమయంలో అయితే మీ యొక్క భాగస్వామి సపోర్ట్ మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా మీకు ఈ సమయంలో దక్కుతుంది. ఈరోజు అయితే మీకు వివాహానికి సంబంధించి కానీ, ఉద్యోగానికి సంబంధించి కానీ ఈ సమయంలో ఒక ఊహించని ఒక వార్త అయితే వినే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మీరు ఉక్కిరి బిక్కిరి అవు అవుతారు. ఈ సమయంలో అయితే మీ జీవితంలో ఉన్న ద లావాదేవీల విషయంలో కావచ్చు, ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్కి సంబంధించి కావచ్చు, ఒక ఊహించని ఒక వార్త విని మీరు ఈ సమయంలో అయితే ఉక్కిరి బిక్కిరి అవుతారు. ఈ రోజు అయితే మీ ఆనందానికి హద్దులు అనేవి ఉండవు. ఈ సమయంలో ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీరు ఎక్కువగా చేయండి.
ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. ఆవుకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.